Hi friends, welcome to Delta News. కృష్ణానదికి all time record స్థాయిలో వరద నీరు ప్రవహిస్తోంది. రెండు వేల తొమ్మిదిలో వచ్చిన భారీ వరదలకు పదకొండున్నర లక్షల క్యూసెక్కుల వరద నీరు ప్రవహించగా, ప్రస్తుతం పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద నీరు సముద్రంలో కలుస్తోంది. మాజీ మంత్రి ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ బొమ్మువానిపాలెం, అన్నవరపు లంక గ్రామస్తులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. వరద ఉధృతిపై అధికారులను ఆరా తీశారు. వరదల్లో చిక్కుకున్న వారంతా సురక్షిత ప్రాంతాలకు చేరుకోవాలని ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కోరారు. అధికారులకు సహాయ సహకారాలు అందించాలని నాయకులకు సూచించారు ఆలపాటి. పౌర సరఫరాల శాఖ మంత్రులు నాదెండ్ల మనోహర్ ఉదయం నుండి కొల్లిపర మండలంలోనే ఉండి ఎప్పటికప్పుడు వరద పరిస్థితిని సమీక్షిస్తున్నారు. అన్నవరపు లంక, బొమ్మువానిపాలెం గ్రామాలలో మొత్తం ఎంతమంది ఉన్నారు, అందులో సహాయక శిబిరాలకు వచ్చిన వారు ఎంతమంది, అలాగే వరదల్లో చిక్కుకుని బయటికి రాని వారు ఎంతమంది అంటూ అధికారులను ప్రశ్నించారు. ఇక బొమ్మువానిపాలెం గ్రామ సచివాలయం గ్రౌండ్ ఫ్లోర్ పూర్తిగా వరద నీటిలో మునిగిపోయింది. బాహ్య ప్రపంచంతో బొమ్మువానిపాలెం, అన్నవరపు లంక గ్రామాలకు సంబంధాలు తెగిపోయాయి. పడవల ద్వారానే గ్రామానికి చేరుకోవాల్సి వస్తోంది. సహాయక శిబిరాలలో ఉంటున్న వరద బాధితులకు వసతితో పాటు భోజన వసతిని కూడా అధికారులు కల్పిస్తున్నారు. ఫ్రెండ్స్, లేటెస్ట్ వార్తలను వెంటనే తెలుసుకునేందుకు ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.